హాయ్ అండి, welcome to my channel. ఇవి తెల్ల జిల్లేడు ఆకులండి. అంటే ఇప్పుడే కోసుకొచ్చానండి, ఇంకా వాష్ చేయలేదు. ఈరోజు బుధవారం, మళ్ళీ సంకష్ట చతుర్థి కాబట్టి మనం తెల్ల జిల్లేడు ఆకులతో తెల్ల జిల్లేడు పువ్వులతో పూజ చేస్తే గణపతికి చాలా మంచిదండి. ఇవి చూసారండి, ఇవి ఆకులు అనమాట. మనం తెల్ల జిల్లేడు కొమ్మలో చివర్లు వేళ్ళు చూస్తే అవి గణపతి ప్రతిరూపంగా గణపతిలాగా కనిపిస్తారండి. కాబట్టి తెల్ల జిల్లేడు ఆకులైనా తెల్ల జిల్లేడు వినాయకుడైనా అంత పవిత్రమైనదిగా మనం చెప్పుకోవచ్చు. ఇవి బిల్వపత్రాలండి. మనం ఈరోజు పూజ చేసేటప్పుడు బిల్వపత్రాలు ఒక్కటైనా సమర్పించిన దేవుడికి చాలా మంచిదండి. ఒక్క ఆకు ఇలా సమర్పించకూడదండి. దళం అంటే ఇలా రెండు, లేకపోతే ఇలా మూడు ఉండాలండి. ఇలా ఉన్న మనకు చెప్తారు కదా, త్రిదళం అలా అంటారు కదా, కాబట్టి మూడు ఆకులు ఉన్నదాన్ని దళం అంటారు అనమాట. వీటితో పూజ చేస్తే ఈరోజు చాలా మంచిదండి. ఇవి గన్నేరు పూలండి. ఓకే అండి, thank you.